నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఒక రెవెన్యూ శాఖ నుంచి విడుదలైనటువంటి ప్రకటన. ఇందులో ఏముందంటే, మరి ఈరోజు అంటే 23వ తారీఖు, నవంబర్ 23వ తారీఖు, నవంబర్ 24 అంటే రేపు, ఈ 2 రోజుల్లో ఆయా ఓటర్లకు సంబంధించిన నమోదు కార్యక్రమాన్ని ఆయా బ్లాక్ లెవెల్ అధికారులు అంటే బిఎల్ఓలు ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకునేటువంటి కేంద్రాలకు ఇంతకుముందు వినియోగించుకుంటారు కదా, ఓటు హక్కు వేయడానికి వెళ్ళి ఆ కేంద్రానికి వెళ్తే ఓటర్ కార్డు నమోదు చేస్తారు. అంటే 18 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళకి ఓటు హక్కు నమోదు చేస్తారు. దాంతోపాటు ఏవైనా తప్పులు ఒప్పులు ఉంటే, అంటే పేర్లు తప్పులు కానీ, చిరునామాలు కానీ, ఇతరత్ర ఏదైనా ఉంటే కానీ మరి అందులో సరి చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని చిరునామా మార్పు, పేరు అటువంటివి కూడా తొలగించి సరి చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటును సరిదిద్దుకోవడము, నమోదు చేసుకోవడము చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఈరోజు రేపు మరి ఓటర్లు వినియోగించుకోవాలని చెప్పి రెవెన్యూ శాఖ ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి.